తొలగింపులకు కారణాలేంటి? అరవై ఐదు లక్షల మంది వివరాలను పంతొమ్మిదవ తేదీలోపు ప్రచురించాలని బీహార్ SIR ప్రక్రియపై ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశం. ఆన్లైన్లో పొందుపరుస్తామని EC వెల్లడ. బీహార్ శాసనసభ ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేకంగా చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ SIR ప్రక్రియలో తొలగించిన ఓటర్ల వివరాలను ప్రచురించాలని, ఎందుకు తొలగించాల్సి వచ్చిందో ఆ కారణాలను కూడా వివరించాలని కేంద్ర ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. SIR ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై గురువారం కూడా విచారణ కొనసాగింది. రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితా నుండి SIR ప్రక్రియ అనంతరం ప్రచురించిన ముసాయిదా జాబితాలో అరవై ఐదు లక్షల మంది పేర్లు గల్లంతయ్యాయని, తొలగింపునకు గురైన ఈ అరవై ఐదు లక్షల మంది ఓటర్ల వివరాలను అందుకు గల కారణాలను వివరిస్తూ ఈ నెల పంతొమ్మిది తేదీలోపు ప్రత్యేకంగా ప్రచురించాల్సిందిగా సుప్రీంకోర్టు ధర్మాసనం ఈసీని ఆదేశించింది. అలాగే తమ ఆదేశాల అమలుకు తీసుకున్న చర్యలను వివరిస్తూ ఇదే నెల ఇరవై రెండు నాటికి ఈ నివేదికను అందజేయాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. మరణించిన వారు, ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారి వివరాలను కూడా ఎందుకు వెల్లడించలేదని ధర్మాసనం ప్రశ్నించింది. ఆ పేర్లను బయటికి ప్రకటిస్తే వారు ముప్పై రోజుల్లోగా పరిష్కారానికి చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని పేర్కొంది. కాగా మరణాలు, వలసల వంటి కారణాల్లో బీహార్లో ముసాయిదా ఓటర్ల జాబితా నుండి తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల జాబితాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతామని ఎన్నికల కమిషన్ గురువారం సుప్రీంకోర్టుకి తెలియజేసింది. పదే పదే న్యాయస్థానం కోరుతున్న నేపథ్యంలో EC ఈ నిర్ణయం తీసుకుంది. విచారణ సందర్భంగా ఎన్నికల కమిషన్ తరపున వాదనలు వినిపిస్తున్న సీనియర్ న్యాయవాది రాకేష్ ద్వివేది మాట్లాడుతూ ఈ జాబితా ఇప్పటికే రాజకీయ పార్టీల పోలింగ్ కేంద్రాల ఏజెంట్లకు అందజేసినట్లు చెప్పారు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా పెట్టనున్నట్లు తెలిపారు. ఈపీకే అంటే ఎన్నికల ఫోటో గుర్తింపు కార్డు నెంబర్తో సెర్చ్ చేసి ఓటర్ల వివరాలు తెలుసుకోవచ్చన్నారు. ప్రతి జిల్లా ఎన్నికల అధికారి వెబ్సైట్లో, ఎలాగే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వెబ్సైట్లోనూ ఈ వివరాలు పెట్టాలని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జమలోగా కూడిన ఈ బెంచ్ ఆదేశాలను జారీ చేసింది. ఓటర్ పేరును ఎందుకు తొలగించారో ఆ కారణాలను కూడా ఆ జాబితాలో వెల్లడిస్తారు. దీనికి తోడు పంచాయతీ భవనాల్లో లేదా బీడీఓ కార్యాలయాల్లో నోటీస్ బోర్డులో కూడా ఈ వివరాలను అందుబాటులో ఉంచాల్సి ఉంటుందని, తద్వారా ప్రజలకు అందుబాటులో ఉంటుందని కోర్టు పేర్కొంది. పబ్లిక్ నోటీసుల ద్వారా ఈ మొత్తం ప్రక్రియ బాగా ప్రచారం కలిసి వస్తుందని ఎన్నికల కమిషన్ను బెంచ్ కోరింది. బీహార్లో బాగా సర్క్యులేషన్లో ఉండే ఇంగ్లీష్ దినపత్రికల్లోనూ ప్రచురించాలని కోరింది. అలాగే దూరదర్శన్లోనూ ఆకాశవాణిలో కూడా ప్రసారం చేయాలని ఆదేశించింది. జిల్లా ఎన్నికల అధికారి సోషల్ మీడియా హ్యాండిల్ ఏదైనా ఉంటే అందులో కూడా ఈ జాబితాను ప్రదర్శించాలని బెంచ్ కోరింది.